వ్యాకరణాంశాలు. సంధులు. కింది పదాలను విడదీసి సంధి పేరు రాయండి. 1. నిజంబగు, నిజంబు ప్లస్ అగు, ఉత్వ సంధి. 2. మూలంబైనది, మూలంబు ప్లస్ అయినది, ఉత్వ సంధి. 3. కలదొక, కలదు ప్లస్ ఒక, ఉత్వ సంధి. 4. వేల్పులనఘ, వేల్పులు ప్లస్ అనఘ, ఉత్వ సంధి. 5. నీ ఒక రెండవు, నీవు ప్లస్ ఒక రెండవు, ఉత్వ సంధి. కింది పదాలను కలిపి సంధి పేరు రాయండి. 1. జ్ఞాన ప్లస్ అర్థంబు, జ్ఞానార్థంబు, సవర్ణ దీర్ఘ సంధి. 2. విజ్ఞాన ప్లస్ ఉన్నతి, విజ్ఞానోన్నతి, గుణ సంధి. 3. అతి ప్లస్ అంత, అత్యంత, యణాదేశ సంధి. 4. ధర్మ ప్లస్ ఆత్ముడు, ధర్మాత్ముడు, సవర్ణ దీర్ఘ సంధి, త్రిక సంధి. కింది పదాలను కలిపి రాయండి. సంధి జరిగిన క్రమాన్ని సూత్రాన్ని అనుసరించి గ్రహించండి. ఉదాహరణ: ఈ ప్లస్ మెయ్యి, ఇమ్మెయ్యి. 1. ఈ ప్లస్ మహాత్ముడు, ఇమ్మహాత్ముడు. 2. ఆ ప్లస్ విప్రుడు, అవిప్రుడు. 3. ఆ ప్లస్ పతివ్రత, అపతివ్రత. 4. ఏ ప్లస్ మెయ్యిన్, ఎమ్మెయ్యిన్. 5. ఈ ప్లస్ కన్య, ఇక్కన్య. సూత్రములు. 1. ఆ ఈ ఏ లు త్రికంబులనబడు, ఈ ప్లస్ మెయ్యి. 2. త్రికము మీది అసంయుక్త హల్లునకు ద్విత్వంబు బహుళంబుగానగు. బహుళంబుగానగు, ఈ ప్లస్ మెయ్యి. 3. ద్విరుక్తంబగు హల్లు పరంబగునప్పుడు అచ్చికంబగు దీర్ఘంబునకు హ్రస్వంబగు ఇమ్మెయ్యి. కింది సమాస పదాలకు విగ్రహవాక్యాలు రాసి సమాసం పేరు రాయండి. 1. జననీ జనకులు, జననియును జనకుడును, ద్వంద్వ సమాసం.
2. ఫల పుష్పములు, ఫలమును పుష్పమును ద్వంద్వ సమాసం. 3. వస్త్రభూషణములు, వస్త్రములును భూషణములును ద్వంద్వ సమాసం. 4. భక్షోభోజ్యములు, భక్ష్యములును భోజ్యములును ద్వంద్వ సమాసం. కింది విగ్రహవాక్యాలకు సమాస పదం రాసి సమాసం పేరు రాయండి. 1. ధర్మమైన పదము, ధర్మపదము విశేషణ పూర్వపద కర్మధారయ సమాసం. 2. సనాతనమైన ధర్మం, సనాతన ధర్మం విశేషణ పూర్వపద కర్మధారయ సమాసం. 3. మానుషుని యొక్క దేహం, మానుష దేహం షష్ఠీ తత్పురుష సమాసం. 4. శోకమనెడి వాహిని, శోకవహిని రూపక సమాసం. అలంకారం రూపకలంకారం. కింది పద్యాన్ని పరిశీలించండి. నీక వగచి వగచి నిర్పన్న హృదయులై విగత చక్షులైరి వినవే వారలరిగి ఇకనైన నమ్ముదు సల్ల యుదగ్ర శోకవాహిని నార్పవయ్య. పై పద్యంలో శోక వహిని అనే సమాస పదం ఉంది కదా, దానికి విగ్రహవాక్యము శోకమనెడు వహిని. ఇది రూపక సమాసం. అలాగే అలంకారాలలో దీనిని రూపకాలంకారం అంటారు. వహ్ని అనేది ఉపమానం, శోకం అనేది ఉపమేయం. ఇక్కడ ఉపమాన ధర్మాన్ని ఉపమేయంపై ఆరోపించారు. రెండింటికి అభేదం అంటే భేదం లేనట్లు చెప్పారు కనుక ఇది రూపకాలంకారం. కింది వాక్యాలలో ఉన్న అలంకారాన్ని గుర్తించి లక్షణం రాయండి. 1. సంసార సాగరాన్ని ఈదటం కష్టం. జవాబు: ఈ వాక్యంలో సంసార సాగరం అని ఉంది కదా, అంటే సంసారమనడి సాగరం. సంసారం అనే ఉపమేయానికి సాగరం అనే ఉపమానానికి అభేదం చెప్పబడింది. సాగరం లక్షణాన్ని సంసారంపై ఆరోపించబడింది కనుక ఇది రూపకాలంకారం. 2. ప్రభుత్వం రైతులపై దయావర్షం కురిపించింది. జవాబు: ఈ వాక్యంలో దయావర్షం అని ఉంది కదా, అంటే దయ అనేది వర్షం, దయ అనే ఉపమేయానికి వర్షం అనే ఉపమానానికి అభేదం చెప్పబడింది. వర్షం లక్షణాన్ని దయపై ఆరోపించబడింది కనుక ఇది రూపకాలంకారం.
ఛందస్సు. కింది పద్య పాదాలకు గురువు లఘువులు గుర్తించి గణ విభజన చేసి ఏ పద్యపాదమో రాయండి. 1. ఎంతయు వృద్ధులై తమకు నీ ఒకరుండవ తెప్పగాకన త్వంత. జవాబు: ఎంతయు ఎం గురువు, త లఘువు, యు లఘువు, వృద్ధులై ద్విత్వ అక్షరానికి ముందున్న అక్షరం గురువు. దీర్ఘాలు కం గం ఛం. ద్విత్వాక్షరాలు సంయుక్తాక్షరాలకు ముందున్న అక్షరము గురువులు అవుతాయి. అవి బాగా గుర్తుపెట్టుకోండి. ఉరు గురువు, దు లఘువు, లై గురువు, త లఘువు, మ లఘువు, కు లఘువు, నీ గురువు, ఓ లఘువు, క లఘువు, రుమ్ గురువు, డ లఘు, వ లఘువు, తే ఫ పాకి ముందున్న అక్షరం ద్విత్వాక్షరం కదా, ఫ ముందున్న అక్షరం గురువు, లఘువు, గా దీర్ఘం వచ్చింది చూడండి, గురువు, గ లఘువు, నా గురువు, త్వంత త్యంత. భ భగణం రగణం నగనం భగనం భగనం రగణం వగణం. యతి ఎం ఇన్ ప్లస్ ఈ. ప్రాస రెండవ అక్షరము త. ఇది ఉత్పలమాల పద్య పాదం. లక్షణము: 1. ఉత్పలమాల పద్యమునందు 4 పాదాలుంటాయి. 2. ప్రతి పాదమునందును భరణ భభరవ అనే గణాలు వరుసగా ఉంటాయి. 3. పాదాది అక్షరానికి ఆ పాదంలోని 10వ అక్షరానికి యతి మైత్రి చెల్లుతుంది. 4. ప్రాస నియమము కలదు, ప్రాస యతి చెల్లదు. 5. ఉత్పలమాల పద్యపాదంలో మొదటి గురువును 2 లఘువులు చేసినచో అది చంపకమాల పద్యపాదము అవుతుంది. రెండోది, అనుపము మెట్టి వారలకు నందదు ధర్మపదంబు ధాత్రిలో. జవాబు: ఆ లఘువు, ను లఘు, ప లఘువు, మా లఘు, మే గురువు, టి లఘువు. ద్విత్వాక్షరానికి ముందున్న అక్షరం గురువు. వా దీర్ఘం వచ్చింది, గురువు. ర లఘువు, ల లఘువు, కు లఘువు, నం గురువు, ద లఘువు, దు లఘువు, ధ గురువు, ర్మ లఘువు. సంయుక్తాక్షరం. సంయుక్తాక్షరానికి ముందున్న అక్షరం గురువు. ప లఘువు, ధం గురువు, భూ లఘువు. ధాత్రిలో దీర్ఘము వచ్చింది. మరి సంయుక్తాక్షరానికి ముందు ఉంది ధ అన్నది, అవునా? గురువు అయింది. లఘువు లో పొల్లొచ్చింది కదా, గురువు. అర్థమైందా? దాత్రిలో. నగణం జగణం అనుప నగనం మమెట్టి జగణం వారల భగనం కునంద జగనం దుధర్మ జగణం పదంబు జగణం దాత్రిలో రగణం. నజ బజ జజర. యతి ఆ అన్ ప్లస్ అం. ప్రాస రెండవ అక్షరము ను. ఇది చంపకమాల పద్యపాదము. లక్షణము 1. చంపకమాల పద్యమునందు 4 పాదాలుంటాయి. 2. ప్రతి పాదమునందును నజ బజ జజర అనే గణాలు వరుసగా ఉంటాయి. 3. పాదాది అక్షరానికి ఆ పాదంలోని 11వ అక్షరానికి యతి మైత్రి చెల్లుతుంది. 4. ప్రాస నియమము కలదు. ప్రాస యతి చెల్లదు. 5. చంపకమాల పద్యపాదమునందు మొదటి 2 లఘువులను ఒక గురువును చేసినచో అది ఉత్పలమాల పద్యపాదము అవుతుంది. కింది తరగతిలో నేర్చుకున్న ఆట వెలది పద్య లక్షణాలను గుర్తు చేసుకుందాం. గల గల అంటే నీక, నీ గురువు, క లఘువు, గల వస్తుంది. వగచి నగనం, 3 లఘువులు నగనం, 3 లఘువులు నగనం, 2 గురువులు ఒక లఘువు తగణం, 3 లఘువులు ఒక గురువు నగనం, 3 లఘువులు నగనం, ఒక గురువు ఒక లఘువు గల, ఒక గురువు ఒక లఘువు గల, 3 లఘువులు నగనం, ఒక గురువు ఒక లఘువు గల. పద్య లక్షణాలు. 1. ఆట వెలది పద్యం ఉపజాతికి చెందినది. 2. ఇందులో 4 పాదాలుంటాయి. 3. ఒకటవ, మూడవ పాదాలు ఒక విధంగాను, రెండవ, నాలుగవ పాదాలు ఒక విధంగాను ఉంటాయి. 4. 1, 3 పాదాలలో వరుసగా 3 సూర్యగణాలు, 2 చంద్రగణాలు ఉంటాయి. 5. 2, 4 పాదాలలో 5 సూర్యగణాలు ఉంటాయి. 6. ప్రతి పాదంలో నాలుగవ గణంలోని మొదటి అక్షరానికి యతి చెల్లుతుంది. 7. యతి లేని చోట ప్రాసయతి చెల్లుతుంది. 8. ప్రాస నియమం లేదు. కింది పద్య భాగానికి గణ విభజన చేసి లక్షణ సమన్వయం చెయ్యండి. ఒక గురువు ఒక లఘువు గల, ఒక గురువు ఒక లఘువు గల, ఒక గురువు ఒక లఘువు గల, 2 గురువులు ఒక లఘువు త, ఒక గురువు 2 లఘువులు బ, 3 లఘువులు నగనం, ఒక గురువు ఒక లఘువు గల, ఒక గురువు ఒక లఘువు గల, ఒక గురువు ఒక లఘువు గల, ఒక గురువు ఒక లఘువు గల. ఇవి ఆట వెలది పద్య పాదాలు. లక్షణాలు. మొదటి పాదంలో 3 సూర్యగణాలు గల గల గల, 2 ఇంద్రగణాలు త బ. రెండవ పాదంలో 5 సూర్యగణాలు నా గల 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 ఉన్నాయి. కనుక ఇది ఆట వెలది. ఒకటవ పాదంలో యతి భూ భూ, నాలుగవ గణ మొదటి అక్షరము. రెండవ పాదంలో యతి త త, నాలుగవ గణ మొదటి అక్షరము. ఈ పద్యంలో ప్రాస నియమం లేదు, ప్రాస యతి కలదు. కింది వాక్యాలను ఆధునిక వచనంలోకి మార్చి రాయండి. 1. ధర్మవ్యాధుండు కౌశికునితో ఇట్లనియే. 1. జవాబు: ధర్మవ్యాధుడు కౌశికునితో ఇలా అన్నాడు. 2. గృహంబునకు రమ్మని యతనిం దోడ్కొని చనియే. జవాబు: ఇంటికి రమ్మని అతన్ని తీసుకుని వెళ్ళాడు. 3. ఇం మహాత్ముడు మనలన్ జూచు వేడ్క నెట వచ్చెనని చెప్పిన. జవాబు: ఈ మనిషి మనలను చూడాలని ఇక్కడకు వచ్చాడని చెప్పాడు. 4. పతివ్రత పనుపున్నం చేసి నీవు ధర్మజ్ఞా నార్థంబు నాయున్న మెడకం జను దెంచితివి. జవాబు: పతివ్రత పంపగా నీవు ధర్మాన్ని గురించి జ్ఞానం పొందాలని వచ్చావు. ప్రాజెక్టు పని. ఇదంతా మీరు రాయాలమ్మా.
వైట్ పేపర్స్ తీసుకుని చక్కగా నీట్గా రాసుకోండి. తెలుగు ప్రాజెక్టు. పాఠ్యాంత పద్యాలు. పసిడి పాపల మురిపించు పాఠశాల, భావి నరులకు జ్ఞానమ్ము భద్రపరిచి అందించెడి నిజమైన మందిరమ్ము, అక్షరంబుల నేర్పు దేవాలయమ్ము. భావం: స్వచ్ఛమైన మనుషులు గల బాలలకు పాఠశాల ప్రేమగా అక్షరాలు నేర్పుతుంది. అది జ్ఞానాన్ని అందించి మంచి పౌరులుగా తీర్చిదిద్దే దేవళం. తల్లి వలె బిడ్డలందరి తలలు నిమిరి వారి తలలకు ప్రేమ సాంబ్రాణి వేసి దివ్య సౌగంధముల నింపి తేజమొసగి 5 తరగతులు నేర్పు నధ్యాపకుండు. భావం: ఉపాధ్యాయుడు తల్లిలాగా బాలల తలలను వాత్సల్యంతో నిమిరి చదువు నేర్పి హృదయాలను వికసింప చేస్తాడు. నైతిక విలువల పరిమళాల తేజస్సునందిస్తాడు. తల్లియొడి నుండి కాలడి ధరణి పైన అడుగు వేసిన బుచ్చాయి బడికి రాగా అయ్యవారల చేత ఆలు గరపి బ్రతుకు గృహసీమకు నంపు పాఠశాల. భావం: తల్లి ఒడి దిగి బుడిబుడి అడుగులు వేస్తూ పసివాడు బడికి వస్తాడు. అది అతనికి ఉపాధ్యాయుల చేత చదువు సంస్కారం నేర్పి కొత్త జీవితాన్నిస్తుంది.